హాయ్ అండి, నేను నా స్టైల్లో chicken curry prepare చేస్తున్నానండి. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దాంట్లో అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఉప్పు, కారం, గరం మసాలా, అంటే హోమ్ మేడ్ మసాలా అండి నేను వేసింది. పసుపు, ఆయిల్ మొత్తం అన్నీ వేసుకొని మొత్తం ప్రతి ముక్కకి అత్తేలా కలుపుకోవాలండి. మొత్తం అలా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ వేస్తాం కదండి ముందుగానే, అలా కలిపేసి ఒక బౌల్లోకి తీసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు దాన్ని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక అప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి 2 పెద్ద ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కోసి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బాండీ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి దోరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు కూడా దాంట్లోనే వేసేసుకోవాలండి. మూత పెట్టుకుంటే గమ్మున మగ్గుతుంది అంటారు కదండి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మొత్తం మసాలా అన్నీ పట్టినందువల్ల మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తిప్పేసి దాంట్లో కొంచెం త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. తర్వాత కొంచెం ముక్క మెత్తబడుతుంది అన్నప్పుడు మనం టమాటాలు, అంటే నేనైతే టమాటాలు ఈ టైంలోనే వేస్తాను. టమాటాలు వేసాక మూత పెట్టేయాలండి, అసలు వాటర్ వేయకూడదు. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయాక బాగా ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఉడికిందో లేదో చూసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం అన్నీ మసాలా అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని దాంట్లో తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు కన్సిస్టెన్సీ తెలియాలి. ఎక్కువ వాటర్ వేసేసుకున్నా అంత టేస్ట్ ఉండదండి. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు చూసుకుంటే మనకి curry ready to serve. Super ఉన్నదండి కర్రీ అయితేని. నచ్చితే like, share and subscribe to my channel. Thank you.